దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేట వందనాలు చెల్లిస్తున్నాను. మీరు ఇంకనూ మా కొరకు ప్రార్థన చేయండి. ఈ ఆదరణ గడియ ఈ కార్యక్రమం ఇంకా దేవుడు బహుగా దీవించాలని ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రండి, ఈరోజు దేవునికి వాక్యాన్ని విందాం. పరిశుద్ధాత్మ దేవుడు మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు ఒక చిన్న వాక్యాన్ని దేవుడు ప్రేరేపించారు. ఒక వాక్యం ద్వారా, ఒక అంశం ద్వారా దేవుడు మనతో ఈరోజు మాట్లాడి మన బలపరచును గాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే, ఆయన మరల జాలిపడును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే, ఆయన మరల జాలిపడును. ఎవరి మీద జాలి పడాలనుకుంటున్నాడు? ఆయన జాలి పడటం వల్ల మనకు కలిగేటువంటి ఆశీర్వాదాలు ఏంటో కొన్ని విషయాలు నేను మీతో పంచుకుంటాను. ఆయన మరలా జాలిపడును. పరిశుద్ధ గ్రంథము నుంచి మీకా గ్రంథం 7వ అధ్యాయం 19వ ఉన్న వాక్యంలో ఉన్నటువంటి మాట ఏంటంటే, ఆయన మరల మన యందు జాలిపడును. హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలు గమనించండి. ఈరోజు దేవుడు ఈ వాక్యాన్ని ఏంటంటే మీతో దేవుడు చెప్తున్నాడు, నేను మరలా జాలి పడతా. మరలా అంటే ఇంతకు ముందు ఒకసారి మన మీద జాలి పడ్డాడు, ఇంతకు మునుపు ఒకసారి మన మీద జాలి చూపించాడు దేవుడు. ఇంతకు ముందు చాలా సందర్భాల్లో నీ మీద జాలి పడ్డాడు. మరలా ఇప్పుడు ఎందుకు అంటున్నాడంటే, ఒకవేళ జాలి పడిన తర్వాత ఒకవేళ నీవు దేవుడికి ఈరోజు మన కార్యం చేసావా, అలాంటి సందర్భంలో మునుపు దేవుడు నన్ను జాలి పడ్డాడే, మరలా జాలి పడతాడా? మరలా ఆయన నా మీద కనికరం కలుగుద్దా? ఆయన మరలా నా మీద వాక్యాలు చూపిస్తా అనుకుంటున్నావా? ఇగో ఈ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు దేవుని మందిరానికి వస్తూ ఒకసారి పాపం చేసి తప్పు చేసి దేవుని క్షమించాలంటే దేవుడు క్షమించి జాలిపడి ఉండొచ్చు. మరలా ఏదైనా పొరపాటు చేసావా, మరలా జాలి పడదంటే తప్పనిసరిగా ఆయన జాలిపడే దేవుడు. హల్లెలూయా. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం అదే, ఆయన మరలా జాలిపడును. ఎవరి మీద జాలి పడతాడు అంటే, అయ్యా నువ్వు తప్ప నాకు ఎవరు లేరు, నీవే ఆధారం అని మనం ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతామో ఆయన మన మీద జాలిపడును గాక. చదవని వాక్యం ఉంది, ఆయన మన అందరి మీద దేవుడు జాలిపడును. అందరి మీద ఎవరైతే దేవుణ్ణి పశ్చాత్తాపడి ఆయన తట్టు చేతులు తడుగుతారో వారందరి మీద దేవుడు జాలి చూపించును గాక. దేవుని బిడ్డలు గమనించండి. ఇక నేను కొన్ని విషయాలు చెప్తాను. ఈ రోజున ఎవరికి మన మీద జాలి కలుగుతుంది చెప్పండి? ఈ రోజున మన కడుపును పుట్టిన పిల్లలకి సమాజంలో లోకంలో చూస్తుంటే కన్న తల్లిదండ్రుల మీద పిల్లలకే జాలి కలగట్లే. వాళ్ళ అన్నదమ్ముల మధ్య ఒకరి అంటే ఒకరికంటే ఒకరు జాలి లేదు. ఈ రోజున రక్త సంబంధికుల మధ్య జాలి గుణము లేదు. ఈ రోజున భర్తకి భార్య మీద జాలి కలగట్లేదు, భార్యకి భర్త మీద జాలి కలగట్లేదు. ఎవరికి జాలి కలిగినా కలగకపోయినా ఎవరికి కటాక్షం కలిగిన కలగపోయినా నీవు ఆరాధిస్తున్న దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు, నేను నమ్మిన దేవుడు, అందరూ ఆరాధిస్తున్న దేవుడు అయ్యా అని అనగానే మరలా జాలి చూపించేవాడు. దేవుని బిడ్డలారా, కొన్ని విషయాలు చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. ఆయన ఎందుకు జాలి పడాలనుకుంటున్నాడంటే, ఆయన మన మీద జాలి పడితే కలిగేటువంటి ఆశీర్వాదం ఏంటంటే, జాలి పడతాను అన్న దాని వెనకాల ఉన్న అర్థం ఏంటంటే, ఒక 2-3 విషయాలు చెప్తాను. ఆయన ఎందుకు మన మీద జాలి పడుతున్నాడు? ఆయన జాలి పడితే మన జీవితంలో జరిగే కార్యక్రమం ఏంటంటే, ఆ గొప్ప కార్యాలు ఏంటంటే, ఒకటి అదే మీకా గ్రంథం 7వ అధ్యాయం 19లో వచ్చిన మాట చూడండి. ఆయన మరలా మన యందు జాలి పడును, మన దోషములను అణిచివేయును. దేవునికి స్తోత్రం. ఈ రోజున దేవుడు గమనించండి, మన మీద ఎందుకు జాలి పడాలనుకుంటే మన దోషాల్ని అణిచివేయటానికి. నువ్వు ఎప్పుడైతే ప్రభువా నువ్వు తప్ప నాకు ఎవరు లేరయ్యా అని అడుగుతావో వెంటనే ఆయనకి జాలి కలుగుద్ది. నీలో ఉన్న దోషాలన్నీ అణిచివేయబోతున్నాడు. నాలో ఈ దోషం ఉందే, నా మీద జాలి పడతాను భయపడ మాకు, దోషములను క్షమించేవాడు ఆయన. నీ మీద ఎందుకు జాలి పడాలనుకుంటున్నాడంటే నీలో ఉన్న దోషాల్ని అణిచివేయటానికి. రెండోది అదే 7వ అధ్యాయం మీకా గ్రంథం 7వ అధ్యాయం 19 వచ్చిన మాట, అక్కడున్న మాట ఏంటంటే, నీ పాపములన్నీ అగాధ జలములో పడవేయటానికి ఆయన నీ మీద జాలి పడబోతున్నాడు. ఒకవేళ నువ్వు ఘోరమైన పాపం చేసావా, మరలా ఒకసారి అడుగు, అయ్యా నేను పాపం చేశాను నన్ను క్షమించని అడుగు. ఖచ్చితంగా దేవుడు నిన్ను క్షమించి జాలి చూపించును గాక. రెండవది, నీ పాపములను ఏమండి అగాధ జలములలో పడవేయటానికి నీ మీద జాలి పడబోతున్నాడు. ఇంకో మాట చెప్పనా, ఆయన జాలి పట్టడం వలన మన జీవితంలో కలిగేటువంటి మేలు ఏంటంటే, ఆశీర్వాదం ఏమిటంటే, అదే మీకా గ్రంథం 7వ అధ్యాయం 19 వచ్చిన మాట ఏంటంటే, మన పితరులకు కలిగజేసిన సత్యమును కనికరమును అనుగ్రహించటానికి మనమే జాలి పడుతున్నాడు. మన పితరులకు ఏ విధంగా సత్యమును కనికరాన్ని అనుగ్రహించాడో అది అనుగ్రహించడానికి మనమే జాలి పడుతున్నాడు. మనుషులు జాలి భయపడమాకు, దేవుడే నీ మీద జాలి పడుతున్నాడు. ఈ కృప, ఈ ఆశీర్వాదాలని నీకు నీ కుటుంబానికి ప్రాప్తించి దీవించబడును గాక. దేవుడి మాట దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ స్తోత్రం. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడావు, నేను మరలా మీ మీద జాలి పడతాను అంటున్నావు. మా పిల్లలు ఎవరైతే జాలి పడమని అడిగారో, కటాక్షించమని అడిగారో వారి మీద జాలిపడి కరుణించి మీరు చేయాలనుకున్న వాగ్దానాలు, ఆశీర్వాదాలను బిడ్డల జీవితంలో జరిగించమని ఈ ప్రార్థనకి సమర్పిస్తూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఇంకా దీవించును గాక. మీ అందరికి వందనాలు.